హాయ్ అండి, ఈరోజు నేను గుత్తొంకాయ కర్రీ చేస్తున్నానండి. ఎలా చేస్తానో చూపించేస్తానండి. ఇది ముక్కలు చేసుకుందామండి. ఇట్లా 4 ముక్కలుగా వంకాయ ఎట్లా గుత్తొంకాయ కోసుకుంటామంట ఉప్పు నీళ్ళలో వేద్దామండి. కోసి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. తగినన్ని పల్లీలు వేసుకున్నాను. వాటిలోకి సన్న మంటన యాగనిద్దాము. కొద్దిగా నువ్వులు కూడా వేస్తామండి. ఇందులోకి రాళ్ళు లేకుండా చేసుకోవాలా. వేగేసాయండి. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులోకి పల్లీలు వేసుకున్నాము, నువ్వులు వేసుకున్నాము, తగినంత ఎండు కొబ్బరి, చెక్క లవంగాలు, ఉల్లిపాయ, వెల్లుల్లి, కొద్దిగా అల్లము, 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు. ఉప్పు మళ్ళీ చూసి వేసుకోవచ్చండి. చింతపండు అండి నానబెట్టుకొని వేస్తున్నాను. వాటర్ వేసుకొని మెత్తగా కొట్టుకుందామండి మిక్సీ. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఇందులోకి వంకాయ ఈ విధంగా కోసుకొని వేస్తాను.
ఇది బాగా యాగనిద్దామండి. ఈ విధంగా మగ్గనిస్తే చాలండి. ఇక ప్లేట్లోకి తీసేసుకుందాం ఇవన్నీ. ఆయిల్ తీసేసుకున్నానండి, కొద్దిగా పెట్టుకున్నాను పోపుకు సరిపడేమైన పోపు దినుసులు కొద్దిగా వేసుకున్నాను. వెల్లుల్లి, ఎండుమిర్చి, ఉల్లిపాయ ఇలా ముక్కలు చేసేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిసేపు ఒక 2 నిమిషాలు యాగనిద్దాం. ఒక నిమిషం పాటు యాగనిస్తున్నానండి. 2 నిమిషాలు కూడా యాగనీలా, ఎందుకంటే ఉల్లిపాయ ఆ మాదిరి మెత్తబడితే చాలు. ఇలా టమోటాలు ముక్కలు చేసుకుని 2 కాయలు వేసుకున్నానండి. మసాలాలో కొద్దిగా ఫస్ట్ వేసాను కదండి, ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను. ఫస్ట్ కొద్దిగా ఉప్పు వేసాను, ఇప్పుడు కొద్దిగా వేస్తున్నానండి. పులుసు అంతటికి సరిపోవాలి కాసి. ఇవి బాగా మెత్తగా మగ్గనిద్దాము టమోటాలు. చూడండి, టమోటాలు బాగా ఇలా మగ్గనిచ్చేసినాను. ఇప్పుడు మసాలా పేస్ట్ మిక్సీకి కొట్టుకునింది. ఇది ఒక నిమిషం పాటు మగ్గనిద్దాం. పచ్చివాసన పోయిందా కాసేపు కలబెట్టుకుంటా ఉండాలా, లేకపోతే మాడిపోతుంది. 2 నిమిషాలు పట్టింది పచ్చివాసన పోయేటప్పటికి. ఇది బాగా సన్న మంటలో యాగనీయాలండి, పచ్చివాసన పోతుంది ప్రభా. ఇప్పుడు ఈ మసాలా వాటర్ పోసేసుకుంటున్నాను. ఇందులోకి తగినంత వాటర్ వేసుకుందాము. ఉప్పు కారం అన్నీ చూసుకోవాలండి. ఇప్పుడు సమంగా చూసుకొని బాగా ఉడకనిద్దాం పులుసు.
కలుపుకుంటూ 10 నిమిషాలు ఉడకనిద్దామండి. చూడండి, 10 నిమిషాలు ఉడికేసింది. ఇప్పుడు వంకాయలు వేసుకుందామండి. మరో 5 నిమిషాలు ఉడకనిద్దాము కలుపుకొని. చూడండి, మరో 5 నిమిషాలు ఉడకనిచ్చేసినాను. వంకాయలు వేసిన తర్వాత బాగా 5 నిమిషాలు సన్నమంటన ఉడకనిచ్చినాను. ఏమాత్రం ఉండాలండి గ్రేవీ అన్నం లేకి చాలా బాగుంటుంది. స్టవ్ కట్ చేసేస్తామండి. రెడీ అయిపోయిందండి గుత్తొంకాయ కర్రీ. మా రాయలసీమ స్పెషల్ అండి, చాలా బాగుంటుంది. ఇలాగనే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.